పేరు షేక్ సుబాన్ బాషా. నేను నెల్లూరు జిల్లా ముస్లిం నూర్ బాషా సాధికార సమితి జిల్లా కన్వీనర్గా ఉన్నాను. ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంలో జరిగిన అపచారానికి ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం, ఖండించే కార్యక్రమం చేశాం. ఇవాళ ఈ లడ్డులో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కల్తీ చేయడం పూర్తిగా మానవాళి అంటారో లేదా హిందూ మత ధర్మం ప్రకారం అంటారో వాళ్ళని పూర్తిగా అవహేళన చేసే విధంగా, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఎంత ప్రత్యేకంగా ఎంత శుచిగా శుభ్రత ప్రసాదం అనేది శుచి శుభ్రతకి మూలంగా ఉంటుంది. ఈ శుచి శుభ్రతకు మూలంగా ఉండే ఈ ప్రసాదం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఆ అవశేషాలు ఏదో వేశారని చెప్పేసి ఇవాళ రిపోర్ట్ కూడా వచ్చడం జరిగింది. దీన్ని పూర్తిగా దీన్ని విచారించి వాళ్ళని శిక్షించాలని దీన్ని డిమాండ్ చేయడం అయింది. నేను మైనార్టీగా ఉండి కూడా సంవత్సరం ఒకటి రెండు సార్లు మా స్నేహితులందరూ కూడా హిందువులే, వీరితో కూడా మేము కూడా కాలినడకగానే స్వామివారు దర్శించుకుంటాం. ఆ ప్రసాదానికి అయితే మేము చాలా ఎక్కువ ఇష్టపడతాం. తిరుమల లడ్డు అనేది మాకు కూడా చాలా ఇష్టం. అందులో మత సంస్థ ప్రకీగా ఉన్న బీబీ నాంచారమ్మ కూడా మా కులస్తురాలే కాబట్టి మేము కూడా ఆయన దర్శించుకోవడం, మా బావగారిని శ్రీ వెంకటేశ్వర మా బావగారికి కొలుస్తూ మేమందరం కూడా ఆయన పూజిస్తూ ఉంటాం. సహజంగా మా నమ్మకం ఉంది, ఆ తిరుమల మీద మా నమ్మకం ఉంది. ఆ ప్రసాదం అంటే కూడా చాలా విలువగా మేము భావిస్తాం. ఆ ప్రసాదాన్ని కూడా ఈ విధంగా నాశనం చేశారంటే వీళ్ళని ఏ విధంగా చేయాలో అర్థం కాలే. వీళ్ళు రాష్ట్రం కాదు ప్రపంచం దేశాన్ని నుంచి కూడా వీళ్ళు తరిమి కొట్టాలి. హిందువులు అందరూ ఐక్యమై హిందువులందరూ కూడా ఈ చేసిన ఈ ప్రక్రియ, ఈ ప్రసాదాన్ని ఏదైతే వీళ్ళు అవశేషాలు అవన్నీ కల్తీ చేశారో సమగ్ర విచారణ పూర్తిగా జరిపి దీన్ని వెనుకొని నడిపించినట్టు జగన్మోహన్ రెడ్డి కానీ వాడు వాడు ఎవరైతే ఆ చోటా గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపాలని చెప్పి మేము కూడా ఈ డిమాండ్ చేస్తూ ఇవాళ ఎక్కువ భాగంగా ముస్లింలు వచ్చాం. అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఈ నెల్లూరులో వచ్చి భువనేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నార పొంగూరు నారాయణ గారు, కోటమిల్లి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి మహత్తర అందరూ వచ్చిన కూడా చాలా ఇదిగా చేశాం. ఈ ప్రసాదం వెనక జరిగిన అన్యాయాన్ని పూర్తిగా మేమైతే వ్యతిరేకిస్తున్నాం. జరిగిన అర్థాన్ని కూడా ఖచ్చితంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఒక్క హిందువుల మనోభావాలే కాదు, కులాలకు అతీతంగా మా ముస్లిం సోదరులు ఎంతమంది వచ్చారో అంటే ప్రతి ఒక్క మానవ జన్మెత్తిన వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో తిరుమల లడ్డులో అపచారం జరిగింది. కవితకు కాదు ఏది అనర్హం అన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి దోచుకునే దానికి, దుర్మార్గాలు చేసేదానికి ఏది కాదు అనర్హం.
ప్రతి ఒక్క దానిలో దోచుకొని గొప్పవాడు అయ్యాడు. అలాగే తిరుమల లడ్డులో నెయ్యికి బదులు, తిరుమల లడ్డు అంటే ఒక్క ఓన్లీ ఆవు నెయ్యితో ప్రసాదం చేయబడిన ప్రతీక అని ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్ముతారు. అలాంటి దానిలో అపచారం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం కోర్టు ద్వారా శిక్షించాలి. కానీ వెంకటేశ్వర స్వామిని ఇతను పురుగులు బట్టి సావాలని చెప్పి శపించాలని ఏడుకొండల వాడిని కోరుకుంటున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మంచి విచారణ జరగాల. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈ ఈ విధంగా వచ్చినటువంటి పత్రికల యొక్క ఆధారంగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలా? సుప్రీంకోర్టు యొక్క కేసును సుమోటోగా తీసుకొని దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలా? సిబిఐ ఎంక్వైరీ ద్వారా ఎవరైతే దీంట్లో దోషులు ఉన్నారో వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇది ఒక్క వెంకటే ఆంధ్ర రాష్ట్రానికో తెలంగాణకో సంబంధించింది కాదు, యావత్ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలన్నటువంటి దెబ్బతీసేటువంటి దుర్మార్గపు చర్య ఇది. ఇది జగన్ ఇంట్లోనో వైవి సుబ్బారావు ఇంట్లోనో బూందీ లడ్డు కాదు ఇది. ఇది వాళ్ళ ఇంట్లో ఏం వేసుకున్నా ఇబ్బంది లేదు. వెంకటేశ్వర స్వామికి జోలికి మళ్ళా వస్తే తరిమి తరిమి కొడతారని, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ అపచారం చేశారో ఆ అపచారానికి దైవికంగా తగిన శాస్తి వాళ్ళకు జరిగి తీరుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా దీని మీద దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు విచారణ జరిపిస్తారు. దాంతోపాటు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. సుమోటోగా తీసుకొని సిబిఐ ఆదేశించాలా, ఎవరు దోషులైతే ఉన్నారో వాళ్ళని యావజ్జీవ శిక్ష విధించాలా, వాళ్లకు సహకరించిన వాళ్ళు రాజకీయంగా బహిష్కరించాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ వెంకటేశ్వర స్వామిని క్షమించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రార్థిస్తున్నాం.